ఆంధ్రప్రదేశ్లో మెట్రో రైలు ప్రాజెక్టులు వేగంగా ముందుకు సాగనున్నాయి. విజయవాడ, అమరావతి మరియు విశాఖపట్నం మెట్రో ప్రాజెక్టులపై ముఖ్యమంత్రి కీలక సమీక్ష నిర్వహించారు. ఈ రెండు నగరాల్లో మెట్రో ఏర్పాటుకు సంబంధించిన పనులు త్వరలోనే ప్రారంభం కానున్నాయి. మెట్రో ప్రాజెక్టుల మొదటి దశకు సంబంధించిన డిపిఆర్లను వెంటనే కేంద్ర ప్రభుత్వానికి పంపాలని నిర్ణయించారు. డిపిఆర్ అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్. ఇది ప్రాజెక్టు గురించి లోతైన వివరాలను తెలియజేసే రిపోర్ట్. ఇందులో ప్రాజెక్ట్ ప్లానింగ్, రూపకల్పన, ఖర్చులు, ఆర్థిక విశ్లేషణ, రిస్క్ అంచనా మరియు అమలు వ్యూహం వంటి అంశాలు ఉంటాయి. విజయవాడ అమరావతి మెట్రో ప్రాజెక్టు మొత్తం అరవై ఆరు పాయింట్ రెండు సున్నా కిలోమీటర్ల పొడవుతో రెండు దశల్లో నిర్మించబడనుంది. తొలి దశలో పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి గన్నవరం విమానాశ్రయం వరకు ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు కిలోమీటర్లు, అలాగే బస్ స్టేషన్ నుంచి పెనమలూరు వరకు పన్నెండు పాయింట్ నాలుగు ఐదు కిలోమీటర్ల మేర నిర్మాణం జరగనుంది. దీనికి పదకొండు వేల తొమ్మిది కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. రెండో దశలో పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి అమరావతి రాజధాని వరకు ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా కిలోమీటర్ల మేర మెట్రో నిర్మాణం జరగనుంది. దీని వ్యయం పద్నాలుగు వేల నూట ఇరవై ఒక్క కోట్లు. విశాఖపట్నం మెట్రో ప్రాజెక్టు రెండో దశలో నాలుగు కారిడార్లుగా నిర్మించనున్నారు. మొత్తం డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కిలోమీటర్లు. ఈ ప్రాజెక్టులో యాభై నాలుగు స్టేషన్లు ఉంటాయి. Corridor one Visakha steel plant నుంచి కొమ్మాది వరకు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్లలో ఇరవై తొమ్మిది స్టేషన్లతో నిర్మిస్తారు. కారిడార్ టూ గురుద్వార్ నుంచి పాత పోస్టాఫీస్ వరకు ఐదు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లలో ఆరు స్టేషన్లతో నిర్మిస్తారు. కారిడార్ త్రీ తాడిచెట్లపాలెం నుంచి చినవాల్తేరు వరకు ఆరు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్లలో ఏడు స్టేషన్లతో నిర్మిస్తారు. ఈ మూడు కారిడార్లు మొదటి దశ మొత్తం నిర్మాణ వ్యయం పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు. ఇక రెండో దశలో కారిడార్ ఫోర్ కొమ్మాది నుంచి భోగాపురం విమానాశ్రయం వరకు ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లలో పన్నెండు స్టేషన్లతో నిర్మాణం చేయనున్నారు. విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం ఈ మెట్రో ప్రాజెక్టుల నిర్మాణానికి అయ్యే మొత్తం వ్యయాన్ని కేంద్ర ప్రభుత్వమే భరించాలనే డిమాండ్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంచింది. ఇలాంటి భారీ ప్రాజెక్టులు రాష్ట్రంలో ఉద్యోగ కల్పనకు మరియు రాష్ట్రాభివృద్ధికి దోహదం చేస్తాయి. Thank you for watching. Please like and subscribe for more informative videos. Thank you.